హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మ్యాంగో పచ్చడి ఎలా కలపాలి, ఏంటి అసలు ఏమేమి పడతాయి అవన్నీ చెప్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. మేమైతే కలిపేసాము, మిగతా ఇంకా కలపని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అనమాట. ఒకవేళ కలిపినా నెక్స్ట్ టైం నేర్చుకుంటారని నాకు తెలిసినంత మటుకు నేను చెప్తున్నాను. నేను షాప్కి వెళ్ళి మ్యాంగో పచ్చడి కంటే మొత్తం పచ్చడి వాళ్ళే మా మార్కెట్ దగ్గర అయితే మొత్తం పచ్చడి వాళ్ళే అమ్ముతారనమాట. పచ్చడికాయలు మనం వేరుకోవాలి. ముందు బుట్టలో ట్వంటీ రూపీస్, మిగతా అన్ని ఫిఫ్టీన్ రూపీస్. అవన్నీ కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి, ఇవి ఒక్కటే కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. గట్టివి పండు పండుగ లేకుండా, కలర్ కూడా ఎల్లో కూడా రావద్దు, మొత్తం గ్రీన్ ఉండాలి, లోపల కూడా వైట్గా ఉండాలి. అట్లాంటివి తీసుకొని కొట్టాలన్నమాట. మా బస్ స్టాప్ దగ్గర అది మీకు తెలిస్తే ఇది ఎక్కడో కామెంట్ చేయండి, ఈ ప్లేస్ ఎక్కడో, ఓకేనా. ఆంటీ బాగా కొడతారు, త్రీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడే తీసుకుంటున్నాము. చాలా మంచిగా చూసి మరీ ఇస్తారు, తెలియని వాళ్ళకైతే వాళ్ళే చెక్ చేసి నీట్గా ఇస్తారు. బాగా కడిగి తర్వాత బట్టతో నీట్గా తుడిచి కొట్టించుకోవాలండి కాయలు. చూడండి, అలా మంచిగా జీడి తీసుకునే వాళ్ళు కూడా జీడి కూడా తీసుకుంటారు. నేనైతే చాలానే తీసుకున్నాను, మేము కొంచెం ఎక్కువగానే తీ తీసుకుంటాము. అక్కడే వాళ్ళ అక్కడే వాళ్ళ చుట్టాల అబ్బాయి కూడా ఉన్నారు, ఆ అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి పేరు కనుక్కోలేదు నేను, ఒకవేళ అబ్బాయి చూసినా వాళ్ళ వాళ్ళు ఎవరైనా చూసినా పేరు కామెంట్ చేయండి, ఓకేనా. తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా బాగా ఆరబెట్టుకొని మంచిగా వైట్ క్లాత్ పైన పరిచి మంచిగా ఆరబోయాలండి. ఆరపోసి నీట్గా ఒక అట్లా నీట్గా ఆరబోయాలన్నమాట. ఒకదానికి ఒకటి అంటకుండా నీట్గా ఆరబోయండి. చాలా పల్చగా ఆరబోయాలి. దాంట్లో ఉన్న వాటర్ అసలు వాటర్ ఒక్క చుక్క కూడా తలగొద్దు మనకి పచ్చడికి. అందుకని అలా పొట్టు తీయాలి. అవన్నీ తూడిచి తూడ్చిన దానిపైన పొట్టు ఉంటుందండి, ఇలా అంటే పేపర్ లాగా వచ్చేస్తుంది మ్యాంగోస్కి. అది తీసేయాలి. జీడికి కూడా పొట్టు తీసేయాలి. అలాగైతేనే వైట్గా ఉంటుంది, లేదంటే కొంచెం ఖరాబ్ అయినట్టు అలా అవుతుంటుంది అనమాట. అందుకని కంపల్సరీ వచ్చినాక వైట్ క్లాత్ మీద పరిచి అలా మామిడికాయ ముక్కలకి పేపర్ లాగా ఉండే తోలు తీసేసి నీట్గా తుడిచి మరి ఇంకా ఆరబెట్టాలి. చాలాసేపు ఆరబెట్టాలండి. ఒక్క వన్ అవర్ ఆర వన్ అవర్ ఆరబెట్టినా అసలు తక్కువే. చాలా మంచిగా ఆరబెట్టాలి. ఒక్క చుక్క కూడా వాటర్ పడకుండా నీట్గా తుడుచుకొని నీట్గా ఆరబెట్టండి. చిన్నపిల్లలు ఉంటే చాలా దూరంగా ఉంచండి పచ్చడికి, లేదంటే మన మిస్టేక్స్ వల్ల మన సంవత్సరం ఉన్న పచ్చడి అంతా ఖరాబ్ అయిపోతుందండి. అంతే, అదొక్కటే అవుతుంది. అది కాకుండా ఉండాలంటే వాటర్కి దూరంగా ఉండాలి. చిన్నపిల్లల్ని అక్కడ దగ్గరలోకి రానివ్వద్దు, ఎందుకంటే వాళ్ళు నీళ్ళు తాగుతుంటారు, అది ఇది చేస్తుంటారు, దాంట్లో ఒక్క చుక్క పడినా వేస్ట్ అయిపోతుంది. అంత మనం కష్టపడి పచ్చడి అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకని మంచిగా నీట్గా అన్నిటినీ తుడుచుకొని మంచిగా తోలు చెప్పాను కదా పేపర్ లాగా ఉంటుంది, అంతా తీసేసి మంచిగా ఆరబెట్టేసుకోవాలి. నేను కొంచెం అంటే రెండు పచ్చళ్ళు అన్నాను కదా, దానికోసం ఒక పెద్ద పెద్ద కాయలుగా కొడతాం కదా, దాన్ని కొంచెంగా కట్ చేసుకుంటున్నాను అనమాట చిన్నగా ఉపావకి.
అలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి సపరేట్, ఇవి సపరేట్, అన్నీ మూడు సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను తుడిచి. దాని తర్వాత మనకు దీంట్లోకి ఒక చిన్న పొళ్ళు అండి, సింపుల్ పొళ్ళు కావాలి. మ్యాంగో కారం, మ్యాంగో సాల్ట్, మళ్ళీ ఆవపొడి, జీలకర్ర, మెంతులు, ఇవేనండి. ఇంత చిన్న ఇంగ్రీడియంట్స్, క్విక్గా అయిపోతుంది పచ్చడి, ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ పొళ్ళు రెడీగా ఉంటే మీరు ఒక టెన్ మినిట్స్లో పెట్టేస్తారనమాట. జీలకర్రని బాగా రోస్ట్ చేసుకోవాలి, మాడకూడదు, బ్లాక్ అవ్వద్దు, కానీ వే చాలా తక్కువ ఫ్లేమ్లో చిన్నగా పెట్టి ఒక టె ఎయిట్ టు టెన్ మినిట్స్ మెల్లిగా కుక్ చే ఇట్లా వేయించుతూ ఉండాలి. ఆ అరోమా వస్తుంది, జీలకర్ర వాసన మంచిగా వస్తుంది. అప్పుడు తీసేసి తర్వాత మెంతులు కూడా వేసి, మెంతులు కూడా సన్న ఫ్లేమ్లో, చాలా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పొళ్ళు రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ రెండు పొళ్ళు మిక్సీ పట్టేసి పెట్టుకుంటే మ్యాంగో పచ్చడి ట్వంటీ మినిట్స్లో ఈజీగా పెట్టేస్తారనమాట. దీంట్లో పట్టట్లేదు, నేను మ్యాంగో రెసిపీ కూడా పెడతాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా దీని రిలేటెడ్ వీడియో ఖచ్చితంగా చూడండి, మేము ఎంత ఈజీగా పెడతామో. ఇది తెలంగాణ స్టైల్ పచ్చళ్ళు అనమాట, ఓకేనా? ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Rama.